మీ ఇద్దరికి ఒక గేమ్. చేతిలో గ్లాసెస్ ఇచ్చిన వీటిని ఏం చేయాలా? బ్లాక్స్ లాగా పెట్టాలా. టైం ఉంటుంది, టైమింగ్ పెడతా.
ఎన్ని మినిట్స్?
ఎన్ని మినిట్స్ అనేది చెప్తా. ఎవరైతే విన్ అవుతారో ఇద్దరు ఇట్లా వాళ్ళకి ఒక చాక్లెట్.
ఓకే.
ఓకేనా Annapurna? ఓకేనా? ఇటు చూడు.
ఓకే.
ఓకేనా?
ఓకే.
రైట్. గ్లాసెస్ తీసుకొని ఒకటొకటి పెట్టాలి. కింద లైన్లో మాత్రం 5 పెట్టాలి.
ఓకే.
5 పెట్టాలి, పైన పెంచుకుంటూ రావాలి. ఓకేనా?
అంటే లాస్ట్లో 1.
1 రావాలి. ఓకేనా? రైట్. ఉండు, నేను చెప్తా, అప్పుడు స్టార్ట్ చేయండి. 5 మినిట్స్, 2 మినిట్సే.
ఓకే.
స్టార్ట్. ఏ Annapurna దొంగ, చీటింగ్ చూడొద్దు. నిన్ను పెట్టుకో.
ఇంతనేమా? ఇంతనేనా?
వివేక్, అది రాకపోతే వేరేది తీసుకోవచ్చు కదరా. ఇంకోటి 5 పెట్టాలి. 5.
1 2 3 4 5. ఒకటేనా?
6 పెడుతున్నా.
Annapurna ఫస్టా, వివేక్ ఫస్టా? ఫాస్ట్గా.
వివేక్ ఫస్ట్.
కాదు, Annapurna ఫస్ట్. Annapurna, ఏంది, ఏ గుడికి పోయినావు నువ్వు అంతగానం పెట్టుకున్నావు బొట్టు?
ఏ గుడికి వెళ్ళా?
ఎవరు పెట్టిర్రు?
ప్రసన్నక్క.
ప్రసన్నక్క పెట్టిందా? ఏంద్రా వివేక్, నువ్వు గ్లాసులో తీయడానికే టైం సరిపోతుంది. కానీ వావ్ వివేక్, ఫాస్ట్ నువ్వే పెడుతున్నావు.
అమ్మ ఒక గ్లాస్. ఏ నాకు.
మెల్ల మెల్ల మెల్లగా.
ఎడుగుతామ్మా, ఎడుగుతాను.
పైన పెట్టు. ఆహా, దానికి రెండింటికి మధ్యలో పడిపోతే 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 పడిపోయి.
అది ఇంకా కాలేదు.
అన్ననే విన్నర్. 2 మినిట్స్ అయిపోయింది.
ఓకే.
అన్న విన్నర్. Annapurna, నేను నువ్వు విన్ అవుతావు అనుకున్నానే. అన్న విన్ అయిండు. సరే పెడతావా? పెట్టు. వివేకే చాక్లెట్ ఇదిగో.
అస్సలు ఓటమి నొప్పుకోదు అది.
ఓ.